మీరు అక్కడ మ్యూజికల్ చైర్స్ ఆడొద్దు, ఇక్కడ ఇక్కడ ఒక చైర్ ఉంది, రండి. Okay, so yes, let's begin.
Okay
Yeah, ఎవరికి?
okay sir, Nara Rohit గారు, నేను వెంకట్ ఎన్టీవీ సార్. మైక్ ఇవ్వండి సార్కి. Hi sir, టీజర్ చాలా బాగుంది.
hello అండి, హాయ్, Thanks అండి.
మీ సినిమాలో ఏదైనా అంటే ప్రతి సినిమా ఏదో ఒక ఎఫెక్ట్ అయితే చూపిస్తుంటుంది. సొసైటీ కూడా మీరు అలా చూపించారు, సోలో కానీ లేకపోతే బాణం కానీ, మొన్న వచ్చినటువంటి ప్రతినిధి ప్రతినిధి టూ. యాక్చువల్లీ ప్రతినిధి టూ సినిమా ఎలక్షన్స్ ముందు రావటం why YCP మీద ఎఫెక్ట్ బాగా పడింది అనిపించింది నాకైతే. మీకేమనిపించింది సార్ మీ సినిమా ఎఫెక్ట్?
నాకు నాకు తెలియదండి, ఎందుకంటే it was too late. Release two days ముందు రిలీజ్ అయింది. అండ్ సినిమా ఎలక్షన్ సినారియోస్ మీద అయితే సంబంధం లేదు. సో
కాకపోతే అది కొంత పొలిటి బ్యాక్గ్రౌండ్ మొత్తం ఉంది దాని సినిమా.
అంటే రెండు రోజుల్లో నేను మార్చేయగలుగుతానంటే ఐదేళ్ళు మారుస్తూనే ఉండేవాడిని కదండి. సో అప్పటికే జనాలు మారిపోయారు. సో
అచ్చా అచ్చా. సో ఈ అంటే ప్రతి ఇప్పుడు ఉన్నటువంటి స్టార్స్ ఏంటంటే వాళ్ళ సినిమాని ప్రమోట్ చేసుకోవటం కోసం, అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి చూస్తుంటే వాళ్ళు పిఠాపురంలో ఈవెంట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
సార్ రోహిత్ గారు
మీరు ఎక్కడ చేస్తారా? హిందూపురంలో చేస్తారా ఒకవేళ ఈవెంట్ చేయాలనుకుంటే, లేకపోతే కుప్పంలో చేస్తారా? ఇలా
లేదండి, అంటే ఇప్పుడు నిజంగా యాక్చువల్గా ఈ టీజర్ లాంచ్ వరకే ఆలోచించామండి, ఇంకా we didn't think about that. But డెఫినెట్గా ఏంటంటే we want, అంటే హైదరాబాద్తో పాటు ఇటు వరంగల్ కానీ, అటు వైజాగ్ కానీ, తిరుపతి కానీ, everywhere we want promote the film. So ఎక్కడ ఫీజిబుల్ ఆ టైంకి ఎక్కడ కరెక్ట్గా ఉంటుందో అక్కడ చేస్తామండి.
ఈ స్టోరీ మీకు చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఏజ్ ఎక్కువ చూపించడం, పెట్టడం, పెళ్ళి కాలేదు అని గతంలో వచ్చిన కాన్సెప్ట్స్ ఉన్నాయి, కానీ ఇందులో ఇంకా డిఫరెంట్గా ఏమి ఉండబోతుంది?
యాక్చువల్గా
పర్టికులర్గా Sridevi గారిని పెట్టారు, అంటే ఆల్రెడీ ఆమె మ్యారీడ్, మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్. మేము అసలు ఫస్ట్ చూసినప్పుడు Sridevi గారు అనుకోలేదు, అలా ఆ ఫీచర్ ఉంది అనుకున్నాం. తర్వాత వచ్చి యాంకర్ గారు చెప్పినప్పుడు అవునా Sridevi గారు షాక్ అయ్యాం మేమైతే. అంటే Sridevi గారిని తీసుకోవడానికి ఏంటి రీజన్ ఏంటి?
యాక్చువల్
బాగుంది, చాలా బా చాలా బాగుంది.
ఆయన సర్ప్రైజ్ అయ్యారు అంటున్నారు. యాక్చువల్గా ఒరిజినల్ ఏజ్ కంటే ఆరేళ్ళు కోసాడండి. So I'm happy about it.
Sir Rohit గారు సార్ మీరు బాణం నుంచి సోలో వరకు, మన ప్రతినిధి టూ వరకు రకరకాల ఇష్యూస్ బేస్డ్ సినిమాలు చేశారు కొన్ని. యాక్చువల్గా పెళ్ళి అనేది అంతకు మించిన సమస్య చాలామంది అబ్బాయిలకి అబ్బాయిలు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. అయితే ఈ సమస్యని టీజర్ అయి చూస్తుంటే మాకు అసలు పెళ్లి సమస్య కాదు, పెళ్ళికి మీరే సమస్య అన్నట్టుంది అది. ఆ ఫైవ్ రూల్స్ పెట్టడం అనేది ఏదైతుందో, ఆ, ఈ క్యారెక్టర్ చెప్పినప్పుడు కానీ ఈ సినిమా చేసేటప్పుడు కానీ మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఈ క్యారెక్టర్ని? ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఉంది, మీకు ప్రీవియస్ మూవీస్ చాలా పోలుస్తుంటాయి.
అవునండి, నాకు పెళ్ళి అవ్వలేదు కదా, సో నాకు త్వరగా కనెక్ట్ అయ్యాను.
అదే క్యారెక్టర్ని ఎలా ఎంజాయ్ చేశారు మీరు చేసేటప్పుడు?
సో డెఫినెట్గా ఇది చాలా ఒక పెక్యులర్ క్యారెక్టర్ అండి. పొరపాటున నిజంగా ఈ కథ లాంటిది జరిగితే మాత్రం గుండె అయిపోద్ది ఎవరికైనా.
సో సో కొంచెం క్లిష్టంగానే ఉంటుంది. బట్ నేను ఎంజాయ్ చేశాను. తను ఫస్ట్ ఐడియా చెప్పినప్పటి నుంచి uh, నేను ఎంజాయ్ చేశాను ఈ క్యారెక్టర్.
సార్, Sridevi Sridevi గారు మేడం మేడం టూ థౌజండ్ టూలో eswarలో సినిమాలో ఫస్ట్ టైం మిమ్మల్ని హీరోయిన్ చూసాము.
హాయ్ అండి. అవును.
మళ్ళీ దాదాపుగా twenty two years twenty two years తర్వాత కూడా మీరు ఇప్పుడు మళ్ళీ హీరోయిన్గా ఎలా అనిపిస్తుంది మీ ఎక్స్పీరియన్స్?
wow! అవును. ఆ, చాలా సంతోషంగా ఉందండి. ఎవరికి సంతోషంగా ఉండదు? చాలా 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 సంతోషంగా ఉంది. బట్ నాకు ఈ సినిమా ఇట్లా డిజైన్ నేను ఆల్రెడీ చెప్పాను. ఆ, వెంకీ గారు చెప్పినప్పుడు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను టు కమ్ బ్యాక్. ఒక గ్యాప్ తర్వాత ఫిలిమ్స్లో నేను ఇది కమ్ బ్యాక్ ఇచ్చాను. సో మళ్ళీ స్క్రీన్ మీద తెలిసినప్పుడు ఇట్లా ఒక మంచి డిజైన్ చేసి ఇట్లా నాకు క్యారెక్టర్ ఇచ్చిన దానికి I was very happy. So hopefully అది సినిమాలో బాగా పోర్ట్రే అయ్యి ఉంటుంది. మీరందరే చూసి చెప్పాలి. But happy.
Madam, come Comeback రావటం వేరు, హీరోయిన్ హీరోయిన్గా కంబ్యాక్ ఇవ్వటం వేరు కదా. మీరు హీరోయిన్గా మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారు తెలుగులో చెప్పాలి, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అది డెఫినెట్గా బాగుంటుంది. అండ్ మా ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ బేసిక్లీ చాలా చాలా మంచి ప్రొడ్యూసర్స్ అండి. నిజంగా చెప్పాలి, ఇది ఒట్టిగా చెప్పట్లేదు. చాలా మంచి ప్రొడక్షన్, మంచి డైరెక్షన్ టీమ్. సో ఎవ్వరు ఈ సినిమాలో షూటింగ్ చేసినట్టు ప్ర ప్రతిరోజు ఒక షూటింగ్ స్పాట్కి వెళ్ళినట్టే ఉండదు. చాలా కూల్గా హ్యాపీగా ఒక ఫ్యామిలీ కలిసి ఎట్లా ఎంజాయ్ చేస్తామో మా స్క్రిప్ట్ కూడా అట్లానే. సో త్రూ అవుట్ ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో అది నేను చాలా ఎంజాయ్ చేసి చేశాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్స్కి ఈ సినిమా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం ఇట్లాంటి ఒక క్యారెక్టర్ పోర్ట్రే చేశాను. సో నాకు చాలా కొత్తగా ఉన్నింది అండ్ బాగా ఎంజాయ్ చేసి చేశాను.
Thank you.
Thank you.
Sridevi గారు ఇక్కడ స్క్రీన్ మీద అయితే ఫస్ట్ చూస్తుంటే మీరు అని మాత్రం మేము ఎవరూ అనుకోలేదు. సో మీ- నేనైతే ఒక సామెత చెప్పాలనిపిస్తుంది, చక్కనమ్మ చిక్కిన అందవే అన్నట్లు ఉన్నారు.
చెప్పండి.
సీరియస్లీ చాలా బాగున్నారు, అంటే అప్పటికంటే కూడా బాగున్నారు.
Thank you so much.
So అంటే ఆ, మీరు బేసికల్లీ సెకండ్ ఇన్నింగ్స్లో నిజంగానే అందరూ అన్నట్లు హీరోయిన్గా రారు.
Thank you అండి.
ఫస్ట్ మీరు హీరోయిన్ అనగానే మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
<laughs> ఆమ్, అదే కదా ఏం చెప్పాలి అని. ఆయనకి నాకన్నా ఆయనకే ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉంది నిజంగా చెప్పాలంటే. నేను I take some time అండి, కొంచెం నేను ఆలోచించి చేస్తాను అని చెప్పినప్పుడు కూడా అస్సలు వెంకీ గారు మా డైరెక్టర్ గారు అయితే వదలలేదు. <laughs> డెఫినెట్గా చెయ్యాలి, మీరు చేస్తారు మ్యామ్, సూపర్గా ఉంటుంది, I never disappoint you in this film అని అన్నారు. సో ఒక ఫస్ట్ నేను మళ్ళీ సినిమాలు చేయాలి అని, యాక్చువల్లీ ఈ సినిమాని ఫస్ట్ నాకు రిలీజ్ అవుతుంది, మిగతా సినిమాలు చేస్తున్నాను ఇప్పుడు, but still first release I think ఇదే సినిమా అవుతుంది. సో చాలా హ్యాపీగా ఉన్నింది. You know first teaser, అదే నేను చెప్పినట్టు టీజర్ చూసినప్పుడు కూడా it was nice to see myself back. ఇది చాలా మిస్ అయ్యాను డెఫినెట్గా స్క్రీన్ మీద చూడడం అనేది. టీవీ చాలా మధ్యలో చేసిన ఎప్పుడు చేస్తూ ఉన్నాను. సో గ్యాప్ అనేది నాకు అంత అనిపించలేదు because I was always a part of the media. So but film big screen మీద చూడడం అనేది it's something very nice. So అది చాలా హ్యాపీగా ఉన్నింది అండ్ I'm blessed అని చెప్పాలండి. So thank you so much. మీ అందరూ uh, బాగుందని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఉంది. So thank you.
Rohit గారు.
Naresh గారు, naresh గారు చెప్పండి సార్.
No two love stories are the same.
అవును సార్.
మీ ఎక్స్పీరియన్స్తో కరెక్ట్ స్టేట్మెంట్ అంటారా? మీ ఎక్స్పీరియన్స్తో కరెక్ట్ స్టేట్మెంట్ అంటారా?
True.
కదా?
No two stories are the same. No two love stories are the same.
Okay.
But ఈ సినిమా రిలీజ్కి ప్రమోషన్ ఎలా ఉంటే బాగుంటుందంటే, చాలామంది వాళ్ళ లవ్ స్టోరీస్ అందరినీ, మీరు కూడా మీ లవ్ స్టోరీస్ అన్నీ కూడా మాకు ఒక వాట్సాప్ పంపిస్తే అప్పుడు సర్వే చేద్దాం నాకు కూడా.
అందరికీ స్టోరీస్ ఉండవు కదా, అందరికీ స్టోరీస్ ఉండకపోవచ్చు కదా.
ఇది స్టోరీస్ అందరికీ ఉంటాయండి, చెప్పుకోరు.
స్టోరీ ఉండొచ్చు, స్టోరీస్ ఉండకపోవచ్చు.
నేను చెప్పుకుంటాను అంతే. ఎనీవే, సో నిజంగా అండి, no two love stories are the same, but ఇలాంటి లవ్ స్టోరీ మాత్రం నాకు తెలిసి, మరి ఇంగ్లీష్లో నాకు తెలియదు కానీ భారతదేశంలో వరకు ఇంతవరకు వెంకీ యొక్క వైల్డ్ ఫుల్ లవ్ స్టోరీ ఇది మాత్రం టోటలీ డిఫరెంట్.
వెం వెంకీ గారు సార్, ఇందాక నుంచి కొస నుంచి కొస అందరూ కూడా ఏదో ఒక చాలా గుట్టుగా పెట్టి ఉంచుతున్నారు.
రోహిత్ గారు.
ఏంటో ఇది, ఏదో ప్రపంచంలో చూడండి, ఇండియాలో చూడండి, ఇంతవరకు వెండి తెర చూడండి అంటున్నారు. అదేమైనా కొద్దిగా నన్ను హింట్ ఇవ్వగలరా?
సార్ మీరు ఇంటర్వ్యూ చేయండి సార్ ఆయన్ని. ఆయన కరెక్ట్ క్యాండిడేట్, మీరు ఇంటర్వ్యూ చేయండి కరెక్ట్గా ఒక గంట సేపు.
అంతే అంటారా?
సార్ మీరు ఇంటర్వ్యూ చేయండి సార్ ఆయన్ని. ఆయన కరెక్ట్ క్యాండిడేట్, మీరు ఇంటర్వ్యూ చేయండి కరెక్ట్గా ఒక గంట సేపు.
అంతే అంటారా?